మా తమ్ముడు అన్ని విధాలా నాకు కృషి చేసి వెన్నంటి ఉండి ప్రతి విషయంలో నా గెలుపులో తను కూడా భాగస్వామి, ముఖ్య పాత్ర పోషించినటువంటి తమ్ముడు మామిడి రాజు గారికి, అదేవిధంగా యువజన సంఘాల అధ్యక్షులు అమరేందర్ గారికి, మరి చిట్టి ప్రదీప్ రెడ్డి గారికి, అదేవిధంగా చాలామంది తమ్ముళ్ళు ఈరోజు ఈ యొక్క టోర్నమెంట్ ముగింపు కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో సక్సెస్ఫుల్ చేసి నన్ను ఈ యొక్క టోర్నీ యొక్క బహుమతుల ప్రధాన కార్యక్రమానికి ఆహ్వానించిన తమ్ముళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా అది అంతం వరకు నడవాలంటే ప్రతి ఒక్కరి శ్రమ కృషి చాలా అవసరం. తమ్ముళ్ళు ఈరోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని గత పదమూడు సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రతి సంవత్సరము ఇప్పుడు నేను అడిగినప్పుడు చాలా సార్లు ఇటు ఇల్లంతకుంట కానీ అటు బెజ్జంకి కానీ ఫైనల్స్ కి రావడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు ఇల్లంతకుంట మండలం ఈ ఫైనల్స్ లో ఈ ట్రోఫీని గెలుచుకోవడం చాలా సంతోషం. వారిని మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. గెలిచినారు. మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతి దాంట్లో ఏ కాంపిటీషన్ లో అయినా గెలవాలన్న ఉద్దేశంతోనే పాల్గొంటాం. మరి ముఖ్యంగా స్పోర్ట్స్ లోపల అప్పటికప్పుడు డిసిషన్స్ ఉండాలి, క్విక్ డిసిషన్ ఉండాలి, నిర్ణయం తీసుకొని పోరాటం చేయాల్సి ఉంటుంది, టీం వర్క్ ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ మోటివేట్ చేసుకుంటూ ముందుకు నడిపే మన కెప్టెన్ ఒక లీడర్. ఈ లీడర్ క్వాలిటీస్ కూడా దీంట్లో ఉంటాయి. మరి అన్నింటినీ కూడా రంగరించి పోరాటం చేసి ఫైనల్స్కి వచ్చి ఫైనల్లో గెలుపొందినారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఓటమితో గెలుపు చెప్తా, గెలుపుతోని ఓటమి చెప్తుంది. నేనున్నా, నేను మళ్ళీ వస్తా, మళ్ళీ పోరాటం చేస్తా, నిన్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తా అని బెజ్జంకి క్లబ్ కూడా అంతే ధైర్యంతో ఉండాలి. మిమ్మల్ని కూడా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే గెలుపోటములు పక్కపక్కనే ఉంటాయి. గెలుపోటములను మనం సమానంగా తీసుకోవాలి. ఎవరు ఓడినా ఎవరు గెలిచినా అందరూ కూడా సమానంగా తీసుకొని ఓడిన వారు గెలుపు కోసం ప్రయత్నించాలి. గెలిచిన వారు ఈ టోర్నమెంటే కాదు, ఈ యొక్క వివేకానంద ట్రోఫీ నిర్వహించినటువంటి ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్బే కాదు, మా తమ్ముళ్ళు చెప్పినారు, రంజీ ట్రోఫీ కోసం మీరు ప్రయత్నం చేయాలి, రంజీలో ఎంట్రన్స్ కోసం ప్రయత్నం చేయాలి, జిల్లా కోసం ప్రయత్నం చేయాలి, నేషనల్స్ ఆడటానికి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటూ మీకు I wish you all the best.
మరి ముఖ్యంగా తమ్ముడు నిజంగా కూడా ఈరోజు రెండు విషయాలు మా ఏఎంసీ చైర్మన్ గారు చెప్తున్నారు. మూడు ముఖ్యంగా యువతను పెడత్రోవ పట్టిస్తా ఉన్నాయి. ఒకటి మద్యము, రెండవది సెల్ ఫోను, మూడవది గంజాయి మత్తు. అదేవిధంగా ఈ లిక్కర్ ఏదైతే ఉన్నదో చెడు ప్రభావాలను చూపిస్తా ఉన్నది. మా రోజుల లోపల చదువు తప్పితే మాకు టీవీ కూడా లేదు. చదవాలి లేకపోతే ఆడుకోవాలి. ఆటలు చదువు లేదంటే గ్రంథాలయాలు ఉండేది. ఆ గ్రంథాలయాలు మరి ఇల్లంతకుంటలో ఎంతమంది వెళ్తున్నారో నాకు అది తెలియదు, కానీ అంటే ఇటువంటి అలవాట్లు ఉండేది. మరి ఈరోజు తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కొడుకు తొమ్మిదో తరగతి చదవగానే పదో తరగతి చదవగానే సెల్ ఫోన్ కొనియడం మానేయండి. సెల్ ఫోన్ కొనిచ్చి వాని బర్త్డే వచ్చిందని వాడిని మొత్తం బ్రతుకునే బర్బాద్ చేస్తున్నారని తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి అటువంటివి కాకుండా కొడుకు జన్మదినం అయితే ఒక మంచి పుస్తకాన్ని ప్రజెంట్ చేయండి. పుస్తకం చేతిలో ఉంటే అది అందంగా ఉంటది. అందునుంచే పుస్తకం హస్తభూషణం. ఇప్పటి నుండి ఇక్కడికి ఎంతమంది అయితే తల్లిదండ్రులు వచ్చినారో, మా తల్లిదండ్రులు తల్లులు అయితే ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీ పిల్లలకు దయచేసి వాడు ఏడుస్తున్నాడని సెల్ ఫోన్ ఇవ్వకండి, వాడు తింటలేడని సెల్ ఫోన్ చూడరా అని ఇవ్వకండి. సెల్ ఫోన్ నానా విధాలుగా నష్టం చేస్తా ఉంది. లాభం ఎంతున్నదో మరి నష్టం కూడా అంతే ఉన్నది. కాబట్టి దయచేసి సెల్ ఫోన్ కి దూరంగా పిల్లలు ఉంచండి. మరి యువత అయితే సెల్ ఫోన్ కి అలవాటు పడిపోయినారు, అడిక్షన్. యూట్యూబ్ చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడం, వేరే విధమైన కార్యక్రమాలను ఇక్కడ నేను చెప్పలేను స్టేజ్ మీద. ఫాన్ మూవీస్ చూస్తా ఉన్నారు పిల్లలు. ఒకప్పుడు నేను హాస్పిటల్లో డాక్టర్గా ఉన్నప్పుడు ఒక తండ్రి వచ్చి, నా కొడుకు చదువుతలేడు, వాడు తింటలేడు, సన్నగా అయిపోతున్నాడు, ఎందుకో డాక్టర్ సాబ్ ఒక్కసారి చూడండి అంటే, ఏరా ఎందుకు చదువుతలేవు అంటే వాడు ఏం చెప్పడు. రాత్రి ఎప్పటిదాకా పడుకుంటారు అంటే, ఏ పన్నెండు ఒక్కటి దాకా, మేము ఏడు గంటలకి పడుకుంటాం, నా కొడుకు పన్నెండు ఒక్కటి దాకా చదువుతుండని. సరే వీరికి ఏమైనా సెల్ ఫోన్ గురించినావా అన్న, సెల్ ఫోన్ గురించిన అన్నాడు. సరే సెల్ ఫోన్ ఈరా అని చూసి దాంట్లో హిస్టరీ తీసిన, హిస్టరీ తీస్తే మొత్తం పార్న్ మూవీస్, బ్లూ ఫిలిమ్స్ అన్ని చూస్తా ఉన్నాడు. ఇక చదువు ఎక్కడ మనసు పడుతుందా? వాడు చదివే తొమ్మిది తరగతి పదో తరగతి. అప్పుడు వాళ్ళ నాన్నని చూసిన లోపలికి, ఇంకో చూడ మీ కొడుకు నీలి చలన చిత్రాలు చూస్తా ఉన్నాడు. వీని అంటే నేను నాకు తెలియదు డాక్టర్ సాబ్, కొనియమంటే కొనిచ్చిన. అంటే ఏది కొనియాలి, ఏది కొనియకూడదు, ఏది వాని జీవితం లోపల చెడు ప్రభావాన్ని చూపిస్తుంది, చెడు అలవాట్లకు బానిసం చేస్తుంది. మొన్నటిదాకా టిక్ టాక్ల పేరుతో రకరకాల వ్యవహారాలతో సెల్ ఫోన్ వస్తా ఉన్నది. కాబట్టి దయచేసి నేను ఇక్కడికి వచ్చిన తల్లికి తండ్రికి చిన్న పిల్లలకు ఉన్నప్పుడు వాళ్ళకి సెల్ ఫోన్ ఇవ్వద్దని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సెల్ ఫోన్ దూరంగా ఉంచండి. ఇక మందు విషయం అంటారా, మనం పండగకో పబ్బానికో అప్పుడు తగలేదు, ఇప్పుడు రోజు తాగుతా ఉన్నాం. ఎందుకంటే తండ్రి అసలు తండ్రి ముందు తాగిన రోజులైతే మాకు తెలియదు. మరి ఈ రోజు తండ్రి తాగుతుంటే ఒకటి వేసుకోరా, ఒక మూత వేసుకోరా, ఒక కొంచెం డ్రాప్స్ వేసుకోరా అని వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారు. ఇది కూడా మంచిది కాదని తెలియజేస్తా ఉన్నా. ఆరోగ్య రీత్యా దాని దుష్పరిణామాలు ఉంటాయి. అదే విధంగా మనకి అలవాటైతే మళ్ళీ దానికి బానిస అయిపోతా ఉన్నాడు, కుటుంబాలు ఛిద్రమైతా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇంకొకటి ఉన్నది, ఈ రోజుల్లో కొత్తగా వచ్చింది, ఎప్పటి నుంచో ఉన్నది, కానీ ఈ రోజుల లోపల చాలా మంది దానికి బానిసలు అయిపోతా ఉన్నారు. గంజాయికి బానిసలు అయితా ఉన్నారు. గంజాయి వల్ల సమాజం, నిన్ననే ఒక పిల్లోడు, నేను ఒక ఊరికి వెళ్ళినా, తిమ్మాపూర్ అనే గ్రామానికి వెళ్ళినా, అక్కడ ఆ పిల్లోడు పాపం ఒక్కడే కొడుకు ఉరేసుకొని చచ్చిపోయినాడు. ఎందుకురా అంటే గంజాయి దొరకక పరిగెత్తి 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 చచ్చిపోయినాడు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన పెద్ద మనుషులు, నాయకులు, యువత, ఎక్కడైతే ఆ మాదక ద్రవ్యాల నివారణ యువతలో మార్పు కోసమని పెద్ద అక్షరాలతో మా తమ్ముళ్ళు నిజంగా కూడా గొప్పగా పెట్టినారు. దాని గురించి మాట్లాడమని పెట్టినారు, దాని గురించి చర్చించమని పెట్టినారు. మరి మీరందరూ కూడా ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చినారు. స్పోర్ట్స్ లో ఈ రోజు కప్స్ తీసుకున్న వాళ్ళందరూ సంతోషంగా వెళ్ళిపోతారు. కానీ మనం ఒక మెసేజ్ ఇవ్వాలి, ఒక సందేశాన్ని ఇవ్వాలి. యువత పెడమార్గం పోకుండా, యువత నిర్వీర్యం కాకుండా వాళ్ళను సరి అయిన మార్గంలో పెట్టాలన్న బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఇక్కడ సమాజంలో ఉన్న, ఈ సంఘంలో ఉన్న మనందరి మీద ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నా. దయచేసి వాటికి మా అమర్ ఉన్నాడు, అమర్ ఎప్పుడు నవ్వుతూ మంచిగా ఫస్ట్ క్లాస్ గా ఫిట్ గా ఉంటా ఉన్నారు చాలా మంది కూడా. కాబట్టి యువత ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం తినడం తినాలి, ఈ వయసులో తినాల్సిన వయసు, కానీ at the same time exercise చేయాలి. అందుగురించి జిమ్లా ఏదైనా అవసరం ఉంటే కూడా చెప్తే నేను వాటన్నిటికి కూడా మీకు అవకాశం కల్పిస్తాను తెలియజేస్తా ఉన్నా. ఎన్నికలు కాబట్టి వాగ్దానం కాదు, నేను చెప్పిన వాగ్దానాలు చేయ. స్పాన్సరర్స్ ఎవరైతే ఉన్నారో మాజీ సర్పంచ్ తాత బాలరాజు గారు ముప్పై మూడు వే ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు బాలరాజు గారు మనకు స్పాన్సర్ చేయడం జరిగింది ఫస్ట్ ప్రైజ్ కోసం. సెకండ్ ప్రైజ్ కోసం ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు మామిడి సంజీవ్ మాజీ ఏఎంసీ చైర్మన్ గారు స్పాన్సర్ చేయడం జరిగింది. నిజంగా కూడా కలిగిన దాంట్లో ఇవ్వడం చాలా గొప్ప. పెద్ద పెద్ద కూడా అంత ఔదార్యంగా ఇవ్వలేకపోతా ఉన్నారు. తమ్ముళ్ళు ఇద్దరు కూడా బాలరాజు ముప్పై మూడు వేలు, అదే మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అదేవిధంగా సంజీవ్ ఇచ్చినందుకు వాళ్ళను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వాళ్లకు క్రీడల పట్ల ఉన్నటువంటి మక్కువ ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళు ముందుకొచ్చి రెండు ప్రైజ్లను వాళ్ళు స్పాన్సర్ చేయడము నేను నిజంగా కూడా సంతోషంగా వాళ్ళను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మీరు ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ముందుండి నడిపించాలని, వాటిని ప్రోత్సహించాలని, స్పోర్ట్స్ అంటేనే బాలరాజు సంజీవ్ అన్న పేరును ఈ మండలంలో మీరు తీసుకురావాలి. స్పోర్ట్స్ స్పాన్సర్షిప్ కు మీరిద్దరు గుర్తుగా ఉండాలని కోరుకుంటూ మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నేను ముగిస్తా ఉన్నాను. సెలవు. జై హింద్.